Hello everyone, welcome to our channel. నేనైతే ఈరోజు మీతో ఒక విషయాన్ని షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. సో పిల్లలకి సర్వతోముఖాభివృద్ధిలో భాగంగా ఎప్పుడూ చదువు చదువే అని కాకుండా పిల్లల్ని ఆటపాటలతో వారి యొక్క సర్వతోముఖాభివృద్ధిని అయితే మనం డెవలప్ చేయాల్సిన అవసరం ఎంతైతే ఉంది. సో ఇక్కడ సర్వతోముఖాభివృద్ధి అంటే ఆల్రౌండర్. రేపటి ప్రోగ్రాం కోసం, రేపటి స్కూల్లో ప్రోగ్రాం కోసం పిల్లలు కొంత సాంగ్ అయితే నేర్చుకోవడం జరిగింది. అది చూసి ఎంజాయ్ చేయండి.
జుంబక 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 బాల జుంబక జుంబక జుం హే జుంబక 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 బాల జుంబక జుంబక జుం హే జుంబక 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 బాల జుంబక జుంబక జుం హే జుంబక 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 బాల జుంబక జుంబక జుం హే. అడవి తల్లికి దండాలో మా తల్లి అడవికి దండాలో హై అడవి తల్లికి దండాలో మా తల్లి అడవికి దండాలో హై. జుంబక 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 బాల జుంబక జుంబక జుం హై జుంబక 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 బాల జుంబక జుంబక జుం హై జుంబక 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 బాల జుంబక జుంబక జుం హై జుంబక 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 బాల జుంబక జుంబక జుం హై. అడవి తల్లికి దండాలో మా తల్లి అడవికి దండాలో హై అడవి తల్లికి దండాలో మా తల్లి అడవికి దండాలో హై. అడవి సల్లాగుంటే అన్నానికి కరువే లేదు, పంటలన్నీ పండి ఇంటికి సేదము. అడవి సల్లాగుంటే అన్నానికి కరువే లేదు, పంటలన్నీ పండి ఇంటికి సేదము. అడవి తల్లికి దండాలో మా తల్లి అడవికి దండాలో హై అడవి తల్లికి దండాలో మా తల్లి అడవికి దండాలో హై. రేలా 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 రే రేలా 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 రే. కొండల నుండి కోనల నుండి గోదారమ్మ పరుగులు చెడు, గోదారమ్మ పరుగులు చెడు. పంపులు తిరిగిన వయ్యారంగా పెరిగింటమ్మ పరుగులు చెడు, పెరిగింటమ్మ పరుగులు చెడు. నీటిలోన ఊట చెడు, నీటిలోన సరులు చెడు, నీటిలోన ఊట చెడు, నీటిలోన సరులు చెడు. అన్నిటికీ అండగలిగిన అడవి తల్లియా అందం చూడు, అన్నిటికీ అండగలిగిన అడవి తల్లియా అందం చూడు. రేలా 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 రే రేలా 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 రే. అడవి తల్లికి దండాలో మా తల్లి అడవికి దండాలో హై అడవి తల్లికి దండాలో మా తల్లి అడవికి దండాలో హై. జుంబక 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 బాల జుంబక జుంబక జుం హై జుంబక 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 బాల జుంబక జుంబక జుం హై జుంబక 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 బాల జుంబక జుంబక జుం హై జుంబక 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 బాల జుంబక జుంబక జుం హై. కుహు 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 అంటూ కోయిలమల పాటలు చూడు, కోయిలమల పాటలు. కిలకిల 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 రామచిలుకల పలుకులు చూడు, రామచిలుకల పలుకులు చూడు. పావురాల జంట చూడు, పుట్టతేనె పట్టు చూడు, పావురాల జంట చూడు, పుట్టతేనె పట్టు చూడు. అన్నిటికీ అండగలిగిన అడవి తల్లి అందం చూడు, అన్నిటికీ అండగలిగిన అడవి తల్లి అందం చూడు. రేలా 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 రే రేలా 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 రే. అడవి తల్లికి దండాలో, మా తల్లి అడవికి దండాలో, హై అడవి తల్లికి దండాలో, మా తల్లి అడవికి దండాలో. హై జుంబక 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 బాల జుంబక జుంబక జుం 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 హై.